హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారు? ఇక నాకైతే కొంచెం హెల్త్ బాగాలేదు దోస్తులు, అందుకే టూ డేస్ నుంచి వీడియోస్ పెట్టలేకపోయినా. పోస్ట్ పెడదామన్నా కూడా అంత సెల్లు పట్టే ఓపిక లేకుండే. సారీ దోస్తులు, నన్ను అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటానా.
దోస్తులు అయితే ఇవాళ కూడా ఓపిక లేదు కానీ ఇక మన సబ్స్క్రైబర్స్ మస్తు మంది కామెంట్ చేస్తారు, ఏమైంది వీడియో పెడతలేరు వీడియో పెడతలేరు అని అంటున్నారు. ఇక అందుకే మన సబ్స్క్రైబర్ కోసం అయితే ఓపిక లేకున్నా కొంచెం మీకోసం అయితే వీడియో తీసి పెడుతున్నా, ఓకేనా దోస్తులు?
ఏ swapna, మన సబ్స్క్రైబర్స్ అర్థం చేసుకుంటారే మనల్ని, మనల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తారు. మన సిచ్యువేషన్ అర్థం చేసుకోరా చెప్పు. ఏం కాదు, నువ్వు గట్ల ఏమో బాధపడకు, మన సబ్స్క్రైబర్స్ అర్థం చేసుకుంటారు దోస్తులు, అర్థం చేసుకుంటారు కదా. ఆ? ఇంకో ముచ్చట దోస్తులు, మన ఛానల్ గిట్ట కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోరి. అప్పుడే కదా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
దోస్తులు మన ఛానల్లోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు. జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ మాత్రమే దోస్తులు. ఈ ఓన్లీ cartoon వీడియోస్ మాత్రమే, పర్సనల్ లైఫ్లో తీసుకోకండి, ఓకేనా? నేను ఈ విషయం రోజు ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను. కొంతమంది బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారు దోస్తులు. అయితే ఏంటంటే ఇప్పుడు కార్టూన్స్ ఛానల్స్ ఓకే, ఇది ఇది ఎంటర్టైన్మెంట్ పర్పస్ మాత్రమే కదా దోస్తులు. రియల్ లైఫ్లో ఎందుకు అట్లా అర్థం చేసుకొని ఊహించుకుంటున్నారు? అట్లా ఎప్పుడు అర్థం చేసుకోకండి. ఇవి only just for entertainment purpose మాత్రమే అనుకో అనుకోండి, ఓకేనా?
అయితే దోస్తులు, టూ డేస్ బ్యాక్ వీడియోలో swapna కు srinu కు అయితే మొత్తానికి శోభనమైంది. మరి శోభనం తర్వాత వాళ్ళ లైఫ్ ఎట్లుంటది, srinu ఆఫీస్కి పోతాడా, ఆ, మరి ముందు ముందు వాళ్ళ జీవితంలో ఎన్ని మలుపులు ఉంటాయి, ఎన్ని గొడవలు అవుతాయి, మంచిగా ఉంటారా లేదా, ఆ, మరి పద్మ ఉన్ను వెంకటేష్ వాళ్ళ ప్రేమను యాక్సెప్ట్ చేసి ఒప్పుకుంటారా ఏంది అనేది ఇవాళ ఎపిసోడ్లో అయితే చూద్దాం.
ఇక లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఏమండి లేవండి, ఎంతసేపు పండుకుంటారు? ఆ లేర్రి, టైం ఎంత అవుతుంది? తొమ్మిది అవుతుంది. లేర్రి, ఇగో కాఫీ తెచ్చిన, కాఫీ తాగారు. లేర్రి, లేచి బ్రష్ చేసుకోపోర్రి.
ఏ ఆగే, నాకు అంత సాతనైతలేదు, ఒళ్ళన్నీ నొప్పులైనాయి. నువ్వేం ఇంత పొద్దుగాన్న లేచి స్నానం చేసి రెడీ అయ్యి నాకు కాఫీ తీసుకొచ్చినావా? అబ్బో, నీకు బాడీ పెయిన్స్ లేవానే?
ఎందుకు సాతనవుతుంది? నైట్ అంతా పండుకోకుండా గట్ల చేసుకుంటే ఎవరికైనా సాత కాదు. ఓ ఏదో దొరకక దొరకక దొరికినట్టు ఎత్తివి. ఆ అవసరమా? నేను నీ పెళ్ళైనా నీతోటే ఉంటా రోజు, ఎందుకు అంత అక్కడ పడ్డట్టు చేసినావు?
<laughs> నీకేం తెలుసు కానీ నా బాధ నా బాధ అర్థం కాదే. అయినా ఏ మొగోళ్ళైనా ఫస్ట్ నైట్ రోజు గట్లనే చేస్తారు పిసదాన.
ఓ మాజాలు తీ గాని నువ్వు ఇప్పుడు లేస్తావా లేవా? కాఫీ అయితే చల్లగా అవుతుంది మరి.
కాఫీ ఆడబెట్టు, ఇక మెల్లగా లేస్తా. ఇక లేవక తప్పుతుందా? ఇక రేపటి నుంచి నేను ఆఫీస్కి పోతానే. ఇక మా సారు ఫోన్ల మీద ఫోన్లు చేస్తాండు. ఆయనతో ఏం లేదు, ఇక జాబ్ల నుంచి నన్ను తీసేసినా తీసేస్తాడు. నేను రేపటి నుంచి అయితే ఆఫీస్కి పోతా. ఇక ఈ- ఈ రోజు నుంచి తొందర లేవాలి ఇక.
అబ్బా రేపటి నుంచే పోతారా? ఇంకో రెండు మూడు రోజులు ఉండొచ్చు కదా నాతోటి. అయినా మనకి ఇప్పుడు కొత్తగానే పెళ్ళైంది. అబ్బా రేపటి నుంచే పోతావా?
ఏ లేదే, రేపు మాత్రం పోకుంటే ఇక నా జాబు పోతుంది. ఇప్పటికే మా సార్లు ఫోన్ల మీద ఫోన్లు చేస్తాండు. రేపు పోయినాక ఏమంటాడు ఏమో అని నాకు భయం అవుతుంది. అంటే ఇంకో రెండు మూడు రోజులు ఉంటే ఇక కథమైన జాబు పోతుంది. అద్దే రేపు పోతా ఇక. ఇక తొందరనే వత్తది, కావాలంటే పొద్దున్నే పోయి ఎక్స్ట్రా డ్యూటీ చేసి కావాలంటే సాయంత్రము తొందరనే వత్తది.
అబ్బా సరే తీ పోతావా ఇక? సరేలే, లేచి బ్రష్ చేసుకొని ఆడ కాఫీ పెట్టిన కాఫీ తాగులే, మళ్ళా చల్లగా అవుతుంది, మళ్ళీ వేడి చేసుకొని రావాలి. లే లే.
నువ్వు ఏ నేను లేత్తపో నువ్వు.
ఏందో ఏమో నాకు ఈ లైఫ్ అంతా కొత్తగా ఉన్నది. ఆ ఇప్పుడు నేను ఇంటికి ఇల్లాలైపోయినా. పొద్దున్న లేచి వంట చేసి సీనుకు కాఫీ పెట్టి ఇక రేపటి నుంచి లంచ్ బాక్స్ పెట్టాలి. ఇవన్నీ నాకు అంత వింత వింత అనిపిస్తున్నాయి. నిజంగానే మా ఇద్దరికి పెళ్ళయిందా అసలు? అస్సలు నమ్మబుద్ధి అయితలేదు.
బిడ్డా పద్మ ఉన్నవానే?
ఆగో అమ్మ, ఏమైంది సడన్ గా వచ్చినావు? ఒక ఫోన్ అన్న వేయలేదు అత్తన్నా అని.
ఏం చేసుడే మనవరాలేమో అట్లా చేసే, మరి నువ్వు ఎంత బెంగటీలు తన్నావో అని వచ్చినా. ఏమైందే ముఖమంతా ఈడ్చుకుపోయింది, తింటన్నావా తింటలేవా?
అమ్మా స్వప్నకింత పని చేస్తుంది అనుకోలేదే. మమ్మల్ని ఒక్కరు కూడా మందలియడానికి రాలేదే. ఇంటి పక్కన వాళ్ళు వచ్చారు కానీ మన చుట్టాలల్లా ఒక్కరు కూడా మన ఇంటి గడప దొక్కలేదే. నువ్వు వచ్చినవా ఏ అమ్మ నా కోసం? మన బిడ్డ గట్ల చేసింది కాదే అమ్మా, అట్లా చేస్తుందని నేను ఎన్నడూ అనుకోలేదే అమ్మా.
అయ్యో నీ రాత పాడగాను, దాని రాత మంచిగా లేదే, నువ్వేం చేస్తావే? దాని రాత అదే రాసుకొచ్చుకుంది కాదే. ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఏడుతా తిరిగత్తదానే? ఇక అయిందేదా అయిందే, ఊకే ఏడ్చుకుంటూ ఉండకే అవ్వా బుజ్జవ్వా, ఏడవకు ఏడవకు, నువ్వు ఏడుతా అంటే నాకు ఏడుపత్తాంది, ఏడవకు.
నా బాధ నేను ఎవరికి చెప్పుకోవని అమ్మ నాకు అర్థమైతలేదే. ఈయనేమో మన బిడ్డ లేదిగా చచ్చిపోయింది, అది ఎప్పుడైతే ఇంట్లో కాలు బయట పెట్టిందో అప్పుడే చచ్చిపోయిందని ఈయన అంటాడు. ఎంత కాదనుకున్నా నేను నా బిడ్డనే కదనే అమ్మ, తొమ్మిది నెలలు నా కడుపులో మోసి కని పెంచినే, కని పెంచితే ఇది ఇప్పుడు మమ్మల్ని కాలుతోటి తన్ని వేయింది అమ్మ. నా బాధ నేను ఎవరికి చెప్పుకోవన్నీ? ఆననేమో అది చచ్చిపోయింది దాని గురించి ఏడవకు అని ఆనంటాడు. నా బాధ ఏంది ఈ రాత?
ఊకోయే ఊకోయే, ఏం చేస్తావే? దాని రాత అట్లా పాడైంది. ఆ దేవుడు దాని రాత తల రాత అట్లా రాసిండు, ఏం చేస్తావే? ఎవరేం చేస్తారు దాని తలరాతలు అట్లున్నందుకు? అల్లునికి కొన్ని రోజులైతే కోపం పోతుంది, నువ్వు ఏడవకే ఏడవకు.
అయ్యో అమ్మ, నువ్వెందుకు ఎడతానవే? ఏడవకే, అట్టిగా నేను ఏడ్చి నేడిపిత్తన్నా, ఏడవకు ఊకో.
మరి నువ్వు ఏడితే నాకు దుఃఖం రాదాయే. ముఖం అంతా ఇడ్చుకపోయింది, బక్కగైనవు, తింటున్నావా తింటలేవా? అల్లుడు ఎటువేండే?
ఆనే డ్యూటీకి ఏంటి అమ్మ, అత్తడు సాయంత్రం వరకు. ఆ డ్యూటీ అయినా ఈ రోజు నుంచే వేండు. ఇన్ని రోజులు ఇంట్లోండి ఊకే బాధపడకుంటా ఊకే తాక్కుంటా ఉండేటోడు. ఇక నేనే ఈ రోజు నుంచి పొమ్మన్నా, పేండే అమ్మ డ్యూటీకి, అప్పటి వరకు అత్తడు.
నువ్వు అట్లుండకవ్వా, ఇక అయిందేదో అయిపోయింది. ఆ, నేను నిన్ను మందలిచ్చి పోదామని వచ్చిన, ఒక రెండు మూడు రోజులు ఉండి పోదామని. నువ్వు అట్లుండకు, నాకు అంత మంచిగా అనిపించదు.
సరే అవ్వదా, కాలు కడుక్కొని ఇంత తినేవుదా, ఎప్పుడు తిన్నావో ఏమో. బస్సుకొచ్చినావానే అమ్మ?
బస్సుకే వచ్చిన బిడ్డ, ఇక ఆధార్ కార్డు ఉన్నది కదా, ఫ్రీ బస్సు, ఆ, ఇక దానికే వచ్చిన.
సరే తీయే దాయే, కాలు చేతులు కడుక్కొని ఇంత తినేవుదా. అబ్బా, నేను పొద్దున్న లేచిన కానీ పొద్దున్న లేచిన కా నుంచి రికా లేకుండా పని చేసుకుంటూనే ఉన్నా. ఆ పొద్దున్న లేస్తే ఆ పూలు చెదిరిపోయిన పూలన్నీ ఎత్తి బయట పారబోసి, ఇల్లు ఊడ్చి, ఆ బయట ముగ్గు పెట్టి, ఆ దీపం పెట్టి, ఆయన కాఫీ తీసుకొచ్చి ఇస్తే ఆయన లేవనే లేదు. ఈ అవ్వ, నేను ఇంత పని చేసినా ఆయన లేమ్మంటే లేవలేదు చూసినావా? నా లైఫ్ మస్తు మారిపోయింది. ఒకప్పుడు పెళ్ళి కాకముందు ఆ, మా అమ్మ లేపితే లేసేదాన్ని, ఇప్పుడు నేనే లేవాల్సి వస్తుంది, లేచి పనులన్నీ వేయాల్సి వస్తుంది. ఒకప్పుడు మా అమ్మనే ఇంట్లో పనులన్నీ వేసుకునేది నేను లేసే వరకు. ఛీ, పాపం అమ్మ ఏం చేస్తాందో, నా గురించి బాగా ఏడుస్తుంది కావచ్చు. అమ్మా సారీ, నేను నన్ను క్షమించు, ప్రతి క్షణం నిన్ను క్షమించు అని నా మనసులో అడుగుతానే అమ్మా.
హలో మేడం, ఏం చెప్తాను బిడ్డ?
ఏం లేదండి, అట్టేనే కూర్చున్నాడ.
ఏమైందే మళ్ళా ముఖమంతా డల్లుగా పెట్టుకొని కూర్చున్నావు? మీ అమ్మలు గుర్తుకొత్తారా?
అవునండి, మా అమ్మ నన్ను ఎంత గుర్తు చేసుకుంటే ఎడుతుందో ఏమో. ఇంట్లో నేను లేకుంటే మా ఇల్లు ఎంత బోసిపోయిందో ఏమో. ఏ మా డాడంటవా, మా డాడీ నేను చచ్చిపోయినా అని సప్పుడేకుంటాడు. కానీ మా అమ్మ అట్లా కాదురా. మా అమ్మ ఎంత బాధపడుతుందో ఏమో, నాకు ఏం మంచిగా అనిపిత్తలేదు.
ఇగో ఎందుకు చెప్పే ఊకే బాధపడతాను చెప్పు. ఏం బాధపడకు, కొన్ని రోజులు కోపం ఉంటుంది. మనం ఇట్లా చేసుకున్నందుకు ఏ తల్లిదండ్రులకైనా కోపం ఉంటుంది. కొన్ని రోజులు ఓపిక పట్టు. ఇక తర్వాత పోయేది మా ఇంటికైనా, పక్క పక్కకే ఉంటుంది కదా మీ అమ్మ. అప్పుడు నువ్వు రోజు మీ అమ్మని చూసుకోవచ్చు, సరేనా?
అంతేనా అండి? మా అమ్మ మా డాడీ నాతోటి మాట్లాడతారా మళ్ళీ? మా మాట్లాడే రోజు ఎప్పటికైనా వత్తది కదా?
తప్పకుండా మాట్లాడతారు, నువ్వేం రంది పెట్టుకోకు సరేనా? ఇక కొన్ని రోజులు ఓపిక పట్టే, ఇక తర్వాత మనం ఎట్లా మా ఇంటికి పోతాం, అప్పుడు ఎట్లా మీ అమ్మ మీ డాడీ నీ కళ్ళ ముందే ఉంటారు, రోజు కనిపిస్తారు. ఎందుకు ఎప్పు బాధపడుడు?
సరే అండి. కాదు గివి మట్టెలు మరి వెండి లేవు కదా, మట్టెలు పుస్తలు చేపియరాదు. ఆ గివి బోగరి పెట్టుకుంటే ఎవరన్నా రా చూడ్డానికి అత్తే నవ్వుతారు. మరి బంగారి మట్టెలు వెండి ఏపిచ్చుతావా?
అబ్బా ఇప్పుడు ఏడున్నాయే swapna నా దగ్గర పైసలు? నా జీతం పైసలు కూడా ఒక్క జీతం అన్నా నేను తీసుకోలేదు. అటు జాబ్ వచ్చింది ఒక నాలుగైదు రోజులు చేసినా ఇటు కథ మనం పెళ్ళి చేసుకున్నాం, ఇంకా జీతం కూడా రాలేదు. మా సార్ ఇప్పటికే కోపడతాండు. ఇప్పుడు మా సార్ కూడా ఇచ్చేటట్టు లేడు, ఇంకో పది పదిహేను రోజులు అయితే జీతం వస్తుంది. ఈ ఆ పైసలతోటైనా ఏమత్తది బంగారం? ఇరవై వేలకు ఏమత్తాయి? కొన్ని రోజులు ఆగరాదే చేపిత్త మెల్లగా.
ఆ కాదు, నీ జీతం పైసలతోటి ఏపి అని అంటానా ఏంది? మీ అమ్మ దగ్గర ఏమన్నా దాచుకున్నాయి లేవ్వా? అడుగు, అడిగితే మనము చేపించుకుందాం.
మా అమ్మ దగ్గర ఏడున్నాయే? మా అమ్మోళ్ళ పొలం కౌలకే ఇచ్చిర్రు, వాళ్ళకిన్ని పైసలు మాకిన్ని పైసలు వస్తాయి. ఏడుంటాయి ఇంట్లోకి కావద్దా? ఇట్లా చిట్టీలు ఎత్తది, ఒకటి ఎల్ఐసి ఉన్నది అవి కట్టుకుంటుంది. ఇప్పుడు అవి ఎల్ఐసి కూడా ఇప్పుడు రావు, కుక్కిల పడ్డప్పుడు గప్పుడు వస్తాయి. ఇప్పుడు గా పైసలు అయినా నేను ఎందుకు అడుగుతానే? నా సంపాదనతోటి నేను చెప్పిస్తా కానీ మా వాళ్ళని ఎందుకు అడుగుతా నేను?
అబ్బో ఏందన్నట్టు నువ్వు అంటే ఇక నీ జీతం పైసలతోటి ఏపియాలంటే ఇక నాలుగైదు నెలలు అవుతుంది. అప్పటి వరకు నేను వీటితోటే ఉండన్నా? లేదు లేదు, నువ్వు చేపి అంత ఎవరన్నా చూడ్డానికి వస్తే అంత ఇజ్జత్ పోతుంది. అసలే మన ఊర్లోనే ఉన్నాం మనం. ఆ అయ్యో గవి బోగరి పెట్టుకున్నాట అంటే ఎట్ట పాడైతుంది? అబ్బకి పుస్తలు పుస్తలు నువ్వు మట్టలే కదా అడిగేది నేను, ఏమో పెద్ద పుస్తలు తాడు అడుగుతానా ఏంది? అబ్బా ప్లీజ్ చేపియరాదు.
అరే ఇప్పుడు నా దగ్గర ఏడున్నాయే చూసుకుంటూనే మాట్లాడుతాను, ఎందుకు swapna ఇట్లా చేస్తాను? నేను చేపి అంటలేను, చేపిస్తా అంటున్నా కదా, కొంచెం టైం తీసుకుంటా. ఇంకా నా జీతం పైసలు రాలేదు కదనే, నా జీతము ఒక రెండు మూడు నెలలు జమ చేసి చేపిత్తది, ఒక్క రెండు మూడు నెలలు ఓపిక పట్టుకరాదే.
కాదు కానీ నువ్వు గివ్వే ఏపిత్తలేవు. ఫ్యూచర్లో నేను ఎన్నో హోప్స్ పెట్టుకున్నా, అవన్నీ తీర్చుతావా అసలు? నాకెన్నో తేడా కొడుతాంది. గీ పుస్తలు మట్టెలకే ఏడుతాను ఆగు రెండు మూడు నెలలని. ఆ అమ్మో నేను ఎన్నో హోప్స్ పెట్టుకున్నా నీ మీద. కాదు ఇప్పుడు సరే, ఇప్పుడు నీ దగ్గర పైసలు లేవు, ఏమన్నా అప్పు తెచ్చి ఏపియరాదా? మరి నా భార్యను అందరు చూడ్డానికి వస్తారు, అంతా ఊర్లో ఉన్నాం మరి ఇజ్జత్ పోతుంది అని తెలియదా నీకు? ఎందుకు గట్ల చేస్తాను? కొంచెమన్నా అర్థం చేసుకోవా నన్ను?
అరే ఇప్పుడు ఎందుకే ఎక్కడికో ఫ్యూచర్ కాడికి పోతాను, అప్పటి వరకు మనం డెవలప్ కామా? ఎందుకు ఇట్లా చేస్తానో చెప్పు. ఇప్పుడు మన సిచ్యువేషన్ బట్టి మనం మెదలాలి కానీ గట్ల ఎందుకు అర్థం చేసుకుంటున్నావు? ఇప్పుడు మనకు టైట్ ఉంది కాబట్టి ఆగు అంటున్నా. ఒకళ్ళు ఇప్పుడు నా దగ్గర పైసలు ఉంటే చేపియపోనానే, నీ నా నీ మనస్ఫూర్తిగా చెప్పే, నేను చేపియపోనా?
ఏమో పో, ఏం చేపిస్తావో ఏమో. ఆ ఇవి ఏపీ అంటేనే పైసలు లేవు, రెండు మూడు నెలలు ఆగా అంటాను. అంటే ఈ రెండు మూడు నెలల దాకా ఈ బోగరి వేసుకుంటూనే ఉండాలి కదా. సరే తి. అబ్బో నువ్వు భలే చేసినావు పో. అసలు బంగారి బంగారి ఫస్టే కొంటే కొనిపిత్త అయిపో నీతోటి. నేను మెల్లగా ఇప్పుడు అడుగుతాను చూడు, నా తప్పు. చీ నా బతుకు పాడగాను, ఏందో ఏమో అంత గిట్లయిపోయింది.
అరే ఆగే swapna, ఒక్క నిమిషం, నేను చెప్పేది మంచిగానే ప్లీజే.
అవసరం లేదు, నువ్వు ఎప్పుడు వద్దు నేను వద్దు. ఇప్పటికే నీ మాటలు మస్తు తిన్నా. ఆ ఇవి ఏపీమంటేనే పైసలు లేవు అని ఎంత గొలుగుతాను. సరే తి, నీ ఇష్టం ఉన్నప్పుడే ఏపీ.
ఇదేంది ఇది నన్ను అర్థం చేసుకుంటుంది, నా జీవిత భాగస్వామిగా నన్ను ఎప్పటికి అర్థం చేసుకుంటుంది అనుకుంటే ఇది ఇప్పుడే నాతోటి లొల్లిలు పడుతుంది. అసలు ఇప్పుడు నేను ఏమన్నా చేపి అనైతే అంటలేను కదా. ఒక రెండు మూడు నెలలు ఆగు, ఓపిక పట్టు, జీతం వస్తుంది, జీతం పైసలు జమ చేసి చేపిస్తా అంటన్నా. ఇప్పుడు ఏందో అలిగిపోతుంది కదా కోప్పడి. కాదు, ఇది చిన్నప్పున్నటి వాటికి అలిగి సప్పుడేకా పోతుంది. ఇది ముందు ముందు ఎట్లుంటుందో ఏమో, నాకైతే భయమే అవుతుంది. పెళ్ళై పది రోజులు కూడా అయితలేదు, నాకు ఇప్పుడు ఇది చేపి అది చేపి అంటే నేను ఏడపోవాలి? శ్వేత ఇచ్చిన పైసలతోటే కదా మా పెళ్ళయింది. దీనికి ఆ ముచ్చట కూడా తెలుసు, అన్నీ తెలిసి కూడా మళ్ళీ గిట్లా మాట్లాడుతుంది. ఛీ.
అవును బిడ్డ, మరి మనవాడు ఏం పని చేస్తాడు? మంచిగా పని చేస్తాడా?
ఏమోనే అమ్మా, నేను పని చేస్తాడో ఏమో, ఏదో జాబ్ దొరికింది అని గప్పట్లయితే అన్నారు. మరి జాబ్ అయితే చేస్తాడు కావచ్చే అమ్మా, మంచోడే అని బాగా మంది అంటారు. కానీ ఈయనకేమో కులం పిచ్చి. ఆ ఇక నేనేం చేయన్నే, ఇద్దరి మధ్యలో నేను చత్తన్నా. ఆ మరో కులంగానోనన్న పట్టిన అయిపోవు, అట్టిగా కులం కానో ఇంటికి వాయే. ఆ ఏం చేసుడే అమ్మా, దాని రాతలా గట్ల రాసుకచ్చుకున్నది.
అయితే ఈ బిడ్డ ఏం చేస్తావు? ఇప్పుడు ఈ కాలంలో ఎవరన్నా కులాలు చూస్తారా? ఎన్నో ప్రేమ వివాహాలు జరుగుతలేవా? అయితే వాళ్ళు వాళ్ళ కాళ్ళు సంతోషంగా బతుకుతే అయిపోయే లొల్లులు పెట్టుకోకుండా. ఊకే కులం కులం అంటే ఏమున్నది బిడ్డ? వాళ్ళని కోసిన వాళ్ళకి రక్తం వస్తుంది, మనల్ని కోసిన మనకు కూడా రక్తమే వస్తుంది. ఏమున్నది తేడా?
ఏమోనే అమ్మా, ఆ నేనైతే మీ అల్లుడు దాని పేరు తీస్తే చాలు మన బిడ్డ లేదు బిడ్డ లేదు, చచ్చిపోయింది చచ్చిపోయింది, అది ఎప్పుడైతే ఇంట్లో నుంచి కాళ్ళు బయట పెట్టిందో అప్పుడే చచ్చిపోయింది, మనకి ఎవరు లేరు ఎవరు పుట్టలేదు అని ఘోరంగా మాటలు మాట్లాడుతాండే. ఇప్పుడు బతికినోళ్ళను గట్లా చచ్చిపోయింది చచ్చిపోయింది అని అంటారానే.
ఇక అల్లునికి బాగా కోపమాయే, కులం పిచ్చి బాగుంటుంది కదా. ఇక కులంగానో వేసుకున్నదని కొన్ని రోజులు కోపం ఉంటుంది బిడ్డ, ఏం చేస్తావు మరి? కొన్ని రోజులు అయితే మన బిడ్డను మన ఇంటికి తీసుకొచ్చుకుందాము అని అంటాడు. నువ్వు ఎందుకు అంత రంది పెట్టుకుంటాను? బిడ్డ అంటే మీ మనవరాలంటే వెంకటేష్కు ఎంత ఇష్టమో నాకు తెలియదా? నువ్వు ఆగు, కొన్ని రోజులు ఓపిక పట్టుకొని ఉండి. ఇప్పుడు కొన్ని రోజులు ముందు ముందు కదా కోపం ఉంటుంది. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఆగితే అదే పోతుంది కోపం.
ఆగో అత్తమ్మ, ఎప్పుడొచ్చిర్రు?
నేనా అయ్యా ఇంతకు ముందే వచ్చిన. అయ్యో ఇంతకు ముందే తిని ఇట్లా కూర్చున్నాం. డ్యూటీకి ఏనమాట కదా అయ్యా, మంచిగా ఉంటుందా ఆరోగ్యం?
ఇక నేను ఈ రోజే పోయిన అత్తమ్మ, ఇన్- ఇన్ని రోజులు ఇంట్లోనే ఉన్నా, డ్యూటీకి పోలేదు, ఏం పోలేదు. ఆ అది చేసిన కర్మానికి ఇన్ని రోజులు బాధపడుకుంటా ఉన్నా. ఆ ఇక ఇప్పుడు ఇప్పుడే మర్చిపోయి ఆఫీస్కి పోతన్నా.
అయితే అయ్యా, ఇక ఏం చేస్తావు మరి? ఇక జరిగిన దాన్ని అయితే ఎవ్వరు మార్చలేరు కదా. ఇక అయితమైతే పని చేసుకోవాలి, పని చేసుకోవాలి, సప్పుడేకుండా ఉండాలి ఇక అంతే.
పద్మ, నాకు తలకాయ బాగా నొత్తంది, పాలున్నాయా ఇంట్లో?
అయ్యో తలకాయ నొత్తందా అయ్యా? ఇంతకు ముందు కొన్ని పాలుంటే అమ్మకు రాగానే షాయి పెట్టించిన. ఆగయ్యమ్మ, నేను షాపుకు పోయి పాల ప్యాకెట్ తీసుకొత్తా.
అబ్బా, తొందర పోయి పాల ప్యాకెట్ తీసుకురా పోయి, నాకంతా తలంతా పగిలిపోతుంది. నువ్వు తొందర పాల ప్యాకెట్ తెచ్చి అల్లం చాయ్ పెట్టు, నాకు అంతా తల బద్దలైనట్టు అవుతుంది.
అయ్యో సరే అయ్యా, నేను ఇప్పుడే పోయి తీసుకొత్తా పోరి, మీరు కోసేపు వండుకపోర్రి.
ఆ సరేనే, తొందరరా.
అయ్యో ఏమైంది బిడ్డ, అల్లుడు తల పగిలిపోతుంది అంటాండు, ఎందుకు ఏమైంది? ఈరోజు పనికేంటి కానీ ఇక పనికాడ వాళ్ళు అడగవచ్చు, నీ బిడ్డ గట్ల వేసిందట కదా, ఇట్లా అయిందట కదా అని అడగవచ్చు. ఇక అని అన్న ఆలోచించుకుంటా పని చేసుకుంటుండవచ్చు. అగో తలకాయ నొత్తంది అంటాండు అని అన్ని చెప్పుకోడే అమ్మ, అన్ని లోపట్నే కుమిలి కుమిలి పెట్టుకుంటాడు. అంతెందుకే అమ్మ, నేను భార్యనాయే, భార్యతోటి కూడా నాతోటి చెప్పుకోడే, అన్ని మనుషుల్ని దాచుకుంటా బాధపడుకుంటూ ఉంటాడు.
అయ్యో ఏం చేసుడు బిడ్డ, అల్లుడేమో గింతగానం బాధపడబట్టే. ఆ రోజు swapna పోయేటప్పుడు నీకు తెలివయ్యి చూసినా మంచిగుండు. అది అర్ధరాత్రి గట్ల చేసే మనవరాలు. మరొక్క నాడ ఒక్కసారన్నా అమ్మడాడి గురించి ఆలోచించకపాయే.
సరే తీ, ఇప్పుడు అవన్నీ మాట్లాడినా కూడా జరిగిపోయినాయి అన్నీ తిరిగి రావు కదనే. సరే తీ, అనకు తలకాయ బాగా నొత్తందట, నువ్వు కొద్దిసేపు బండుకోయమ్మ, నేను షాప్కి పోయి పాల ప్యాకెట్ తీసుకొచ్చి అనకు షాయి పెట్టిత్తా.
సరే బిడ్డ పో పో.
అబ్బా ఈ ఊర్లో ఆ షాపులో దగ్గర లేవు, మనకేమో బాగా తలకాయ నొత్తందంటాడు, తొందర తీసుకురమ్మన్నాడు. అగో ramya వస్తుంది కదా swapna వాళ్ళ దోస్తు, నాకు ఎన్నో తేడా కొడుతుంది. ఆ రోజు swapna పోయే ముందు ramya ఇంటికి వచ్చి మాట్లాడింది, ramya కు తెలిసే ఉంటుంది నాకు తెలిసి. ఇప్పుడు అడుగుతా చూడు, ఆవు ramya ను అడుగుదాం. ఎటు పోతున్నావురా ramya, ఒకసారి ఆగు, నీతోటి పని పడ్డది.
ఏ నేను ఎటు పోతాన్నా ఆంటీ, ఎటు పోతలేను, పుష్పక్కోళ్ళ ఇంటికి పోదామని పోతాన్నా. ఏమైందా ఆంటీ, ఏం పని పడ్డది?
కాదు కానీ నిన్నొకటి అడుగుతా చెప్పురా.
ఆ ఏంటిదా ఆంటీ, అడగండి చెప్తా.
కాదు, ఆ రోజు నా బిడ్డ లేచిపోయే ముందు రోజు నువ్వు మీ దోస్తుతోటి బాగానే వచ్చి ముచ్చట్లు పెట్టినావు, నీకు అది చెప్పే ఉంటది ఇట్లా పోతన్నా అని. మరి నువ్వెందుకురా మాకు ఒక్క మాటన్నా చెప్పలేదు? మా తల్లిదండ్రుల బాధను చూస్తే నీకేమనిపించలేదా?
మరి ఇట్లా తల్లిదండ్రులు మోసం చేసి పోతాంది, ఆ మరి swapna నువ్వు చేసేది కరెక్ట్ కాదు అని ఒక్క క్షణమన్నా నువ్వు దానికి చెప్పలేదారా?
అయ్యో ఏందంటే మీరు గట్లంటారు, నాకేం తెలుసు అది అసలు సీను జోలే తీయలే, ఇట్లా పోతన్నా అని కూడా నాతోటి చెప్పలేదు. అయ్యో చెప్తే చెప్పనా ఆంటీ, మీరు నాతోటి ఎంత మంచిగా మాట్లాడతారు, నాకు తెలియదా చెప్పాలని? అయ్యో నా నాకైతే ఏం తెలియదు ఆంటీ, అది నాకు ఒక్క ఒక్క ముచ్చట కూడా చెప్పలేదు.
ఎందుకురా నటిత్తన్నావు? ఆ మీ ఇద్దరు ఎంత క్లోజో నాకు తెలుసు, నీతోటి అది అన్ని చెప్పేత్తది, అన్నీ చెప్పింది కావచ్చు, కానీ నువ్వు నాకు మాతోటి చెప్పలేదంటే నాకు అర్థమైందిరా. మేము పేరెంట్స్ వాడే బాధ పిల్లలు ఎప్పుడు అర్థం చేసుకోరు. మేము చెప్పేది ఎవరి మంచికో వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళకి అర్థమవుతుంది. కానీ గిట్లాంటి అన్ని పనులు చేసి పేరెంట్స్ను బాధ పెట్టుడు తప్ప ఏం చేయరు. ఆ నీకు తెలుసు అన్న ముచ్చట నాకు కూడా తెలుసు. ఎందుకురా నీకు మమ్మల్ని చూస్తే పాపం అనిపించలేదా?
అయ్యో ఆంటీ నిజమే ఆంటీ, నాతోటి అది ఏం చెప్పలేదు, చెప్తే కంపల్సరీ నేను మీకు చెప్పేదాన్ని ఆంటీ. అయ్యో మీరు గట్ల నన్ను తప్పుగా అర్థం చేసుకుంటారు, నాకేం చెప్పలేదు ఆంటీ, నాకేం తెలియదు.
అవునా, నీకేం తెలియదా? అయితే సరే, నన్ను చెప్పేది నమ్మాలంటే నువ్వు మీ అమ్మ మీద ఒట్టేసి చెప్పు, నాకేం తెలియదు swapna నాకేం చెప్పలేదు అని ఒక ముచ్చట చెప్పు. ఇక నిన్ను ఒక్క మాట కూడా అనుమానించ, నిన్ను నీతోటి ఎప్పటిలానే మాట్లాడతా, చెప్పురా. నువ్వు మీ అమ్మ మీద ఒట్టేసి చెప్పు, swapna ఇట్లా చెప్పలేదు సీన్తోటి పోతానా అని నాతోటి ఒక్క ముచ్చట చెప్పు.
వామ్మో ఆంటీ ఏంది ఒట్టేసి చెప్పమంటాంది, ఇప్పుడు నేను ఏం చెప్పాలి? నిజం చెప్తేనేమో ఆంటీ కోపం వస్తుంది, అబద్ధం చెప్తేనేమో మా అమ్మ ఒట్టేమి మా అమ్మ మీద ఒట్టేయమంటుంది. అమ్మో ఇప్పుడు నేను ఏం చేయాలి ఏంది? ఇప్పుడు నిజం చెప్తే మళ్ళా ఎంత పెద్ద లొల్లి ఎత్తదో, అమ్మో మా ఇంటికి వచ్చి మా వాళ్ళను తిడుతుందా ఏంది? అమ్మో నాకు భయం అవుతుంది, ఇప్పుడు ఏం చేసుడు ఏంది కథ?
సో దోస్తులు చూసి రావులా మన వీడియో. అయితే ఇక ramya నైతే swapna వాళ్ళమ్మ అడుగుతుంది, నీ నిజం చెప్పురా, మీ అమ్మ మీద ఒట్టేసి చెప్పు, నీకు తెలియదా swapna ఏం చెప్పలేదా అని అడుగుతుంది. మరి దానికి ramya రేపటి రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తుంది, నిజం చెప్తుందా? మరి నిజం చెప్తే పద్మ రియాక్షన్ ఏంటిది, ఆ ఏంది అనేది రేపటి ఎపిసోడ్లో అయితే చూద్దాం.
దోస్తులు అట్లనే swapna సీనును మట్టెలును బంగారు పుస్తలు చేపిమని అడుగుతుంది. మరి swapna అర్థం చేసుకోక సీనును అపార్థం చేసుకుంటది. సీను కూడా మస్తు బాధపడతాడు, పెళ్ళయ్యి పది రోజులు కూడా కాలేదు, ఇప్పుడు ఇది నన్ను తప్పుగా అర్థం చేసుకుంటుంది, ఇది ముందు ముందు ఫ్యూచర్లో ఎట్లుంటుందో ఏందో అని మస్తు బాధపడతాడు. మరి ముందు ముందు ఇలా మధ్యలో గొడవలు అయితే మరి swapna మళ్ళీ అర్థం చేసుకుంటుందా ఏంది అనేది రేపటి ఎపిసోడ్లో అయితే వస్తుంది. దోస్తులు మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దోస్తులు.
దోస్తులు ప్లీజ్ దోస్తులు, ఈ వీడియోకి కనీసం ఒక వన్ కే లైక్స్ అన్నా రావాలి దోస్తులు. ప్లీజ్ దోస్తులు, ఇట్లా ఊకే లైక్లు ఎందుకు అడుగుతున్నామంటే మీరు లైక్ కొడితేనే కదా మన వీడియోస్ అనేటివి ముందుకు పోతాయి. ముందుకు పోతే మాకు మంచిగా అనిపించి ఇంకా మరెన్నో వీడియోస్ తీసుకొస్తాం. ప్లీజ్ దోస్తులు లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వండి. హై పాయింట్ హైప్ హై ద్వారా పాయింట్స్ ఇవ్వడం వల్ల యూట్యూబ్లో మన వీడియోస్ అనేటి ముందుకు పోతాయి ముందుకు పోతాయి. ప్లీజ్ దోస్తులు జర లైక్ కొట్టుర్రి, షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
ఇక తర్వాతటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. Bye bye friends.